NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఆన్లైన్ పరీక్షలను ఎవరు తీసుకోవాలి? ప్రస్తుతం అంతా ఆన్లైన్ ట్రెండ్ నడుస్తోంది. ఈ క్రమంలో దాదాపు అన్ని పోటీ పరీక్షలకు, మరీ ముఖ్యంగా డిఎస్సి కోసం ఆన్లైన్ పరీక్షలను అందిస్తామంటూ అనేక యాప్స్ ముందుకు వస్తున్నాయి. గతంలో ఎప్పుడూ చూడని, గతంలో ఎప్పుడూ పేరు కూడా వినని కోచింగ్ సెంటర్లు, ఒక వ్యక్తి కేంద్రంగా నడిచేటువంటి యాప్లతో పాటు డెడికేటెడ్గా పరీక్షలు నిర్వహించేలాగా పలు కోచింగ్ సెంటర్ల యాప్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ క్రమంలో అసలు ఆన్లైన్ పరీక్షలు ఎవరికి మేలు చేస్తాయి, ఎటువంటి ఆన్లైన్ పరీక్షలను అందించేటువంటి యాప్ను మనం ఎంచుకోవాల్సి ఉంటుంది, అలా ఎంచుకున్న తర్వాత ఆన్లైన్ పరీక్షలను ఎలా రాస్తే గరిష్టంగా ప్రయోజనం ఉంటుంది, ముఖ్యంగా ఎటువంటి యాప్స్కి దూరంగా ఉండాలి, ఎటువంటి యాప్స్ నిర్వహించేటువంటి పరీక్షలు మిమ్మల్ని పురోగమనం దిశగా కాకుండా తిరోగమనం దిశగా నడిపిస్తాయి అన్నటువంటి విషయాలను గురించి ఈ వీడియోలో మనం చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందు మీరు ఇప్పటికే ఆన్లైన్ ఎగ్జామ్స్ తీసుకుని ఉన్నా, లేక మీ మిత్రుల ద్వారా ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తున్నటువంటి యాప్లను గురించి విన్నా, ఈ యాప్ పేరును, ఆ యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయన్నటువంటి విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరెవరు ఏ యాప్ను వాడుతున్నారో తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తితో అడుగుతున్నాం కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి మిత్రమా. సొంత డబ్బా అనిపించినప్పటికీ NavaCHAITANYA Competitions యాప్ గురించినటువంటి చరిత్ర విషయాలు కూడా ఈ వీడియోలో కనిపిస్తాయి. ఆసక్తికరంగా అనిపిస్తే NavaCHAITANYA Competitions గురించినటువంటి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. ఆన్లైన్ పరీక్షల ట్రెండ్ ఎప్పుడు ప్రారంభం అయింది? ఇప్పుడున్న యాప్స్ ఇప్పుడు చాలా యాప్స్ హడావుడిగా రావడం వలన హడావుడిగా కనిపిస్తోంది. కానీ ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ అనే ట్రెండ్ కొత్తదేమీ కాదు. మాకు గుర్తున్నంత వరకు రెండు వేల ఎనిమిది డిఎస్సి సమయంలో మనబడి వెబ్సైట్ వారు ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్స్ అందించేటువంటి ఏర్పాటును చేయడం జరిగింది. అవనిగడ్డ ప్రగతి కోచింగ్ సెంటర్ వారిని ఆదర్శంగా తీసుకుని ఇంటి వద్ద ఉండే వారికి కూడా పరీక్షలను అందించాలన్నటువంటి సత్కాంక్షతో NavaCHAITANYA Competition సుమారుగా రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ప్రారంభమై రెండు వేల పన్నెండు నుంచి ప్రతి డిఎస్సికి ఆన్లైన్ పరీక్షలను అందిస్తోంది. దాదాపు రెండు వేల ఇరవై కరోనా ప్రారంభం వరకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించేటువంటి యాప్లు లేదా వెబ్సైట్లు చాలా చాలా పరిమితంగా ఉండేవి. అప్పట్లో నెట్ స్పీడ్ కూడా చాలా తక్కువగానే ఉండేది. అయినప్పటికీ అప్పట్లోనే NavaCHAITANYA Competitions quality online exams అందిస్తూ నెమ్మదిగా అభ్యర్థులను చేరుకునేటువంటి ప్రయత్నం ప్రారంభించింది. రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది డిఎస్సీలకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించడంతో పాటు అనేక మంది ఉపాధ్యాయ ఉద్యోగం సాధించడంలో NavaCHAITANYA Competitions కీలక పాత్ర పోషించింది. ఒకవేళ మీరు కనుక NavaCHAITANYA Competitions ద్వారా లబ్ధి పొంది ఉంటే మీ అభిప్రాయాన్ని కొద్దిగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. జియో ఇంటర్నెట్ రాకతో పాటు రెండు వేల ఇరవై కరోనా తరువాత పలు కోచింగ్ సెంటర్లు మూతపడడం మూలంగా అప్పటికే నవచైతన్య కాంపిటీషన్తో పాటు మరికొన్ని యాప్స్ డిఎస్సి వంటి పోటీ పరీక్షలకు గైడెన్స్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో చాలా కోచింగ్ సెంటర్లు యాప్లను ప్రారంభించడం జరిగింది. నిజానికి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు వందల సంఖ్యలో యాప్స్ డిఎస్సి ఇతర పరీక్షలకు ఆన్లైన్ పరీక్షలను ఇస్తామంటూ ప్రారంభమయ్యాయి. కానీ చాలా వరకు అవి ప్రస్తుతం కనుమరుగైపోయాయి.
ప్రస్తుతం ఎటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ అందుబాటులో ఉన్నాయి? ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా ప్రస్తుతం చాలా పెద్ద సంఖ్యలోనే యాప్స్ ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఇస్తామంటూ ముందుకు వస్తున్నాయి. అంతేకాకుండా ఒక్కొక్క యాప్ ఒక్కొక్క రకమైనటువంటి పరీక్షలు నిర్వహిస్తూ ఒక్కొక్క రకమైనటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ని అందిస్తూ అభ్యర్థులకు ఎంచుకోవడానికి తగినటువంటి స్వేచ్ఛను ఇస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మెజారిటీ యాప్స్ అభ్యర్థులు ఎప్పుడు కావాలంటే అప్పుడు పరీక్ష రాసుకునేలాగా వెసులుబాట్లు కల్పిస్తూ ఉన్నాయి. కొన్ని యాప్స్ మాత్రం ఖచ్చితంగా ఈ సమయంలోనే పరీక్షను రాయాలి అంటూ లింక్స్ని షేర్ చేస్తూ పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నాయి. కొన్ని యాప్స్ ఇప్పటి నుంచే నూట అరవై మార్కులకు రోజు పరీక్ష అంటూ హడావుడి చేస్తూ ఉంటే, మరికొన్ని యాప్స్ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అంటూ పరీక్షలను అందిస్తూ ఉన్నాయి. కొన్ని యాప్స్ ఫిక్స్డ్ నెంబర్లో బిట్లు అందిస్తూ ఉంటే, మరికొన్ని యాప్స్ కన్ఫ్యూజింగ్గా ఒక లెసన్లో వందల బిట్లు, మరొక లెసన్లో జస్ట్ పదుల సంఖ్యలో బిట్లు ఇలా ఇస్తూ ఉన్నాయి. కొన్ని యాప్స్ ఎగ్జామ్ రాసిన వెంటనే రిజల్ట్ ఇస్తుంటే, మరికొన్ని యాప్స్ నిర్ణీతమైనటువంటి సమయానికి రిజల్ట్ ఇస్తూ ఉన్నాయి. అరవై రోజుల ప్రణాళిక, డెబ్బై ఐదు రోజుల ప్రణాళిక, వంద రోజుల ప్రణాళిక, నూట ఇరవై ఐదు రోజుల ప్రణాళిక అంటూ విభిన్నమైనటువంటి ప్రణాళిక అందుబాటులో ఉన్నాయి. మీరు ఏ యాప్ను ఉపయోగిస్తున్నారో ఆ యాప్లో ఎటువంటి తరహా ఎగ్జామ్స్ ఉన్నాయో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ పరీక్షలను ఎవరు తీసుకోవాలి? ఖచ్చితంగా నమ్మకంగా చెప్పగలము, ఆన్లైన్ పరీక్షలను కానీ ఆఫ్లైన్ పరీక్షలను కానీ ఉద్యోగాన్ని సాధించాలన్నటువంటి తపన ఉండి శ్రద్ధగా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థి తీసుకోవాల్సి ఉంటుంది. తన ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకుంటూ ముందుకు సాగినప్పుడే కదా ప్రిపరేషన్ ఎలా జరుగుతుందో, ఇంకా ఎలా చదివితే తాను ఉద్యోగం సాధించగలడో తెలిసేది. కనుక ప్రతి అభ్యర్థి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో పరీక్షలను తీసుకుని వాటిని ఆధారంగా చేసుకుని చదవడం ఎప్పుడూ లాభిస్తుంది. డెడికేటెడ్గా ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ ఏమాత్రం క్రమంగా తప్పకుండా క్వాలిటీ బిట్స్తో ఎవరైనా నిర్వహిస్తూ ఉన్నట్లయితే తొలి ప్రాధాన్యత వారికి ఇవ్వడం మంచిది. నలుగురి మధ్యన కూర్చుని ఎగ్జామ్ రాస్తూ మనకి ఎన్ని మార్కులు వస్తాయో, అందరి మధ్యన మన ర్యాంక్ ఎంత ఉంటుందో తెలుసుకోవాలన్నటువంటి ఉత్సుకతతో ఎదురు చూడడము అనేది చదవడంలో ఉన్నటువంటి మజాను తెలియజేస్తుంది. అయితే దురదృష్టవశాత్తు దాదాపు రాష్ట్రంలోని ఏ కోచింగ్ సెంటర్ డెడికేటెడ్గా ఎగ్జామ్స్ పెట్టడానికి మాత్రమే అన్నట్లుగా బ్యాచ్లను నడిపించడం లేదు. రెగ్యులర్గా కోచింగ్ తీసుకుంటున్నటువంటి అభ్యర్థుల కోసం మాత్రమే చాలా వరకు కోచింగ్ సెంటర్లు ఎగ్జామ్స్ని నిర్వహిస్తూ ఉన్నాయి. ఆఫ్లైన్ ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందుబాటులో లేని సమయంలో మన బెస్ట్ చాయిస్ ఇంటి వద్ద నుండి ఆన్లైన్ ఎగ్జామ్స్ కొనుగోలు చేసి యాప్ ద్వారా లేదా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయడం మంచిది. ఆన్లైన్ ఎగ్జామ్స్లో కూడా షెడ్యూల్ ప్రకారము చదివించడము, ర్యాంకింగ్ ఇవ్వడం వంటి ఫీచర్లు ఉంటున్నాయి. కనుక మీకు ఇంటి వద్ద ఉండి చదువుతున్నా ఖచ్చితంగా చక్కని ప్రయోజనాన్ని ఇవి తీసుకురాగలుగుతాయి. ఎటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ని ఎంచుకోవాలి? ప్రస్తుతం చాలా యాప్స్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తూ ఉన్నాయి. కొన్ని చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని అందిస్తూ ఉంటే మరికొన్ని గ్రాండ్ టెస్ట్లు అంటూ హడావిడి చేస్తూ ఉన్నాయి. అభ్యర్థి తన ప్రిపరేషన్ స్థాయిని బట్టి ఎటువంటి ఆఫ్ ఆన్లైన్ పరీక్షలను ఎంచుకోవాలి అనేటువంటి విషయం నిర్ణీతం అవుతుంది. ఇప్పటికే ప్రిపరేషన్ పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థి గ్రాండ్ టెస్ట్లను రాయవచ్చు. కానీ ఇంకా ప్రిపరేషన్ పూర్తి చేయని ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించేటువంటి అభ్యర్థి గ్రాండ్ టెస్ట్ల జోలికి వెళ్ళడం అనవసరం. NavaCHAITANYA Competitions ఈ విషయంలో సగటు అభ్యర్థులను దృష్టిలో ఉంచుకుని మొత్తం సిలబస్ని కనీసంగా మూడు సార్లు ప్రిపేర్ అయ్యేలాగా చక్కటి ప్యాటర్న్లో పరీక్షలను అందిస్తోంది. ఫేజ్డ్ మేనర్లో మా ఎగ్జామ్స్తో పాటు ఎగ్జామ్స్ ఎలా ఉంటే బాగుంటుందో మా అభిప్రాయాన్ని మీతో పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఫేజ్ వన్ అప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి అభ్యర్థులు, అంతకు ముందు కొద్దో గొప్ప చదివినటువంటి అభ్యర్థులు, ఒక క్రమంగా చదవలేదని భావించేటువంటి అభ్యర్థులు మొదటగా అకాడమీ పాఠ్యపుస్తకాలు లేదా ప్రామాణిక పాఠ్యపుస్తకాలను స్వీకరించుకుని శ్రద్ధగా ప్రతి చాప్టర్ను చదువుతూ ముందుకు సాగాల్సి ఉంటుంది. ప్రతి చాప్టర్ని చదువుతూ ముఖ్యమైనటువంటి విషయాలను అండర్లైన్ చేసుకుంటూ వాటిని గుర్తుపెట్టుకునేలాగా చదవాల్సి ఉంటుంది. ఒక చాప్టర్ చదివిన తర్వాత వెంటనే ఆ చాప్టర్పై కొన్ని పరీక్ష ప్రశ్నలతో పరీక్షలను కనుక రాయగలిగితే వచ్చే మార్కులు మనం ఆ చాప్టర్పై ఏమాత్రం పట్టు సాధించామో తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆ పరీక్షలో అడిగేటువంటి ప్రశ్నలు ఆయా చాప్టర్లలో ఎటువంటి ప్రశ్నలు సంధించేటువంటి అవకాశం ఉంటుందో తెలియజేస్తాయి. కనుక ఫేజ్ వన్లో అభ్యర్థులు చాప్టర్ వైజ్ చదువుకుంటూ చదివి ప్రతి చాప్టర్పై కనీసం ఒకటైనా పరీక్షను రాస్తూ ముందుకు సాగడం మంచిది. దీనికి అనుగుణంగానే NavaCHAITANYA Competitions chapter wise పరీక్షలను అందిస్తోంది. ఇక ఫేజ్ టూ విషయానికి వచ్చినట్లయితే అన్ని సబ్జెక్టులని అన్ని చాప్టర్లని పూర్తి చేసిన తర్వాత అభ్యర్థులు మరోసారి రివిజన్ కోసం పుస్తకాలను పుస్తకాల వారీగా చదవాల్సి ఉంటుంది. అంటే తగినట్లుగా ప్లాన్ చేసుకుని ఆరవ తరగతి ఫిజిక్స్లో ఉన్నటువంటి అన్ని చాప్టర్లు ఒక రోజులో చదివేయాలి. ఆ తర్వాత ఆ మొత్తం ఆరవ తరగతి ఫిజిక్స్ పై నిర్వహించేటువంటి ప్రాక్టీస్ టెస్ట్ రాయడం ద్వారా మన రివిజన్ స్థాయిని అంచనా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఏడో తరగతి, ఆ తర్వాత ఎనిమిదో తరగతి, ఇలా తరగతుల వారీగా చదువుకుంటూ వెళ్ళాలి. అంటే ఫేజ్ టూలో అభ్యర్థులు ఒక్కో సబ్జెక్ట్ను ఒక్కో తరగతిని పూర్తి చేసుకుంటూ ఆయా సబ్జెక్టులపై తమకున్నటువంటి పట్టును పరీక్షించుకునేలాగా చూడాలి. దీనికి అనుగుణంగా NavaCHAITANYA Competition సబ్జెక్ట్ వైజ్ పరీక్షలను అందిస్తోంది. ఇక ఫేజ్ త్రీ అనేది పూర్తిగా రివిజన్ సమయం. ఈ సమయంలో క్విక్గా ప్రతి సబ్జెక్ట్ని రివిజన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ సమయంలో చాలా యాప్స్ అందిస్తున్నటువంటి డివిజనల్ గ్రాండ్ టెస్టులు సహకరిస్తాయి. అన్ని సబ్జెక్టుల్లోనూ భాగాలుగా విభజిస్తూ ప్రతిరోజు ప్రతి సబ్జెక్టులోని కనీసం కొంత భాగమైన రివిజన్ చేసేలాగా, ప్రతిరోజు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యేలాగా తగిన ప్రణాళికను అనుసరిస్తూ ప్రిపేర్ అవుతూ గ్రాండ్ టెస్ట్లను రాయగలిగినట్లయితే రివిజన్ పర్ఫెక్ట్గా సాగుతుంది. అంటే ఫేజ్ త్రీలో డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు ఆయా సిలబస్ షీట్ని ఆధారంగా చేసుకుని ఏ రోజు ఏం చదవాలో క్లియర్గా మన మనసులో ఉంచుకుని రివిజన్ చేస్తూ ముందుకు సాగాలి. దీనికి అనుగుణంగా NavaCHAITANYA Competitions revisional grand test సిరీస్ను ప్రారంభిస్తోంది. ఇక ఫేజ్ ఫోర్ మొత్తం ప్రిపరేషన్ పూర్తయిన తర్వాత ఇది చివరి దశ. ప్రిపరేషన్ పూర్తయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లను రాయడం మంచిది. ఈ గ్రాండ్ టెస్ట్లను నిర్ణీత సమయంలో రాయడం ద్వారా సమయపాలన అలవాటు అవుతుంది. నిర్దిష్ట సమయంలో ప్రశ్నలను చదువుతూ సమాధానాలను గుర్తించగలిగేటువంటి ప్రయత్నం ప్రాక్టీస్ అవుతుంది. చాలామంది అభ్యర్థులు గ్రాండ్ టెస్టులు రాయకుండా నేరుగా ఫైనల్ పరీక్షకు వెళ్ళిపోయి బేలమొహంతో తిరిగి వచ్చి సమయం సరిపోలేదని, పరీక్షలో గందరగోళానికి గురయ్యానని వాపోతూ ఉంటారు. కనుక ఖచ్చితంగా ఇక ఎగ్జామ్ దగ్గరలో ఉంది అనగా ప్ర ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి కనీసంగా ఐదైనా గ్రాండ్ టెస్ట్లను అటెంప్ట్ చేసి ఎలా టైంను మేనేజ్ చేయాలో, తనకు తెలియని సమాధానం తెలియనటువంటి ప్రశ్నలకు సమాధానాలను ఎలా అంచనా వేయాలో ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. దీనికి అనుగుణంగా NavaCHAITANYA Competitions గ్రాండ్ టెస్ట్లను అందుబాటులో ఉంచుతుంది. మొత్తంగా మా అభిప్రాయంలో ప్రిపరేషన్ ఇలా ఉంటూ బాగుంటుంది అని చెప్పి మా అభిప్రాయం.
ఫేజ్ వన్, ప్రతి చాప్టర్ని శ్రద్ధగా చదువుతూ మొత్తం చాప్టర్లను చదవడము. ఫేజ్ టూ, ఒక్కో తరగతి ఒక్కో సబ్జెక్ట్ను రివిజన్ చేస్తూ అన్ని సబ్జెక్టులను రివిజన్ చేయడము. ఫేజ్ త్రీ, ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్ కవర్ అయ్యేలాగా ప్లాన్ చేసుకుని నిర్దిష్ట సమయంలో మొత్తం సిలబస్ను రివిజన్ చేయడము. ఫేజ్ ఫోర్, గ్రాండ్ టెస్ట్లను రాస్తూ సమయపాలన, తెలిసి తెలియని బిట్లని ఎలా మేనేజ్ చేయాలి మొదలైనవి తెలుసుకోవడము, పరీక్షా సమయంలో ఎలా ఆలోచించాలో ప్రాక్టీస్ చేయడము. ఇవి నాలుగు ఫేజుల్లో మనం చదువుకుంటే బాగుంటుంది అనేది మా సూచన. ఎటువంటి యాప్స్ని ఎంచుకోవాలి? మా యాప్ను ఎంచుకోండి అంటూ చెప్పడం సొంత డబ్బా అవుతుంది, కానీ ఎటువంటి యాప్స్కి దూరంగా ఉండాలో మాత్రం చెప్పగలము. నూటికి తొంభై శాతం యాప్స్ ప్రస్తుత ట్రెండ్లో లేనటువంటి జస్ట్ లైట్ వెయిట్ బిట్స్తో పరీక్షలను అందిస్తూ ఉన్నాయి. ఆ పరీక్షలు ఏం చదవకుండా పరీక్ష రాసినా, జస్ట్ పై పైన చదివి పరీక్ష రాసినా మంచి మార్కులు వచ్చేస్తూ ఉంటాయి. తేలిగ్గా సమాధానం గుర్తించేలా ప్రశ్నలతో ఉండేటువంటి పరీక్షల వలన మీకు ఉపయోగం శూన్యం. అంతేకాకుండా ఆ ఎగ్జామ్స్లో వచ్చేటువంటి మార్కుల వలన మీకు సబ్జెక్ట్పై పట్టు రాకపోయినా మార్కులు వచ్చేసి మిమ్మల్ని చదువుతున్నాము అనేటువంటి భ్రమలోకి నెట్టివేస్తాయి. ఇటువంటి యాప్స్ నమ్ముకుంటే మీరు విజయం సాధించేటువంటి అవకాశాలు దాదాపు శూన్యం అవుతాయి. అలాగే ఇప్పటి నుంచే గ్రాండ్ టెస్ట్లు అంటూ కొన్ని యాప్లు హడావుడి చేస్తూ ఉన్నాయి. గ్రాండ్ టెస్ట్లో సుమారుగా నూట అరవై ప్రశ్నలతో పరీక్ష అంటే సుమారుగా మూడు గంటల సమయం దానికి కేటాయించాల్సి ఉంటుంది. రోజులో దొరికేదే ఐదారు గంటల ప్రిపరేషన్ సమయం, దానిలో సింహభాగం ఈ పరీక్షకే కేటాయించినట్లయితే చదవడానికి మీకు సమయం సరిపోదు. అలా అని ఈ పరీక్షల వలన ఇప్పుడే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అంటే అది లేదు. కనుక గ్రాండ్ టెస్టులతో ప్రిపరేషన్ ప్రారంభించడం కూడా వృధానే అవుతుంది. వీలైనంత వరకు ఏ చాప్టర్ చదివినా వెంటనే ఆ చాప్టర్పై కరి పరీక్ష పది నిమిషాల్లో లేదా పదిహేను నిమిషాలలో రాసేలాగా ప్లాన్ చేసుకోవడం మంచిది. చాలా పుస్తకాలలో వెనకాల చాప్టర్ వెనకాల బిట్స్ ఇస్తూ ఉంటారు, లేదా కొన్ని యాప్స్ చాప్టర్ వైజ్ పరీక్షలు నిర్వహిస్తూ ఉంటాయి. వాటిని ఎంచుకుని ఏ చాప్టర్కు ఆ చాప్టర్ మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోవడం మంచిది. జస్ట్ పరీక్షలు అందించి వదిలేసేలాగా కాకుండా బిట్ వైజ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండేలాగా ఉంటే, మరీ ముఖ్యంగా గణితము, ఇంగ్లీషు, సైకాలజీ, ట్రై మెథడ్స్ వంటి సబ్జెక్టులకి ఎక్స్ప్లెనేషన్ ఉండేలాగా యాప్ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని ఎంచుకోవడం ఉత్తమం. మాకున్న పరిమితుల వలన NavaCHAITANYA Competitions ఈ విషయంలో మాత్రం వెనకబడుతోంది. మన యాప్ చాలామంది అభ్యర్థులు అడుగుతున్నప్పటికీ ఎక్స్ప్లెనేషన్ మాత్రం మాకున్న పరిమితుల వలన ఇవ్వలేకపోతూ ఉన్నాము. ఒకవేళ ఏదైనా క్వాలిటీ ఏదైనా యాప్ క్వాలిటీ బిట్స్తో ఫేజ్డ్ మేనర్లో పరీక్షలను అందిస్తూ ఎక్స్ప్లెనేషన్ కూడా అందిస్తున్నట్లయితే NavaCHAITANYA Competitionsని కూడా పక్కన పెట్టేసి ఆ యాప్ను ఫాలో అవడం మంచిది. అయితే దురదృష్టవశాత్తు మా స్థాయిలో పరీక్షలు నిర్వహిస్తూ ఎక్స్ప్లెనేషన్ కూడా అందిస్తున్నటువంటి యాప్ మాకైతే ఇప్పటి వరకు కనిపించలేదు. ఒకవేళ మీకు తెలిస్తే ఆ యాప్ పేరు వివరాలను కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది చేస్తున్నటువంటి తప్పు ఇదే. ఎగ్జామ్స్ యొక్క ప్రాముఖ్యతను తెలియక ఎగ్జామ్స్ అంటేనే భయపడే తత్వం ఉన్నటువంటి చాలామంది అభ్యర్థులు ఎటువంటి పరీక్షలను రాయకుండా నేరుగా ఫైనల్ ఎగ్జామ్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు అని మళ్ళీ వారే ఉదాహరణగా మన ముందుకు వస్తూ ఉంటారు. గత డిఎస్సి గతంలో డిఎస్సీలు రాసి పరాజితులుగా మిగిలిపోయినటువంటి అభ్యర్థుల్లో ఒక్క నిమిషం మాట్లాడితే వారి నుంచి వచ్చేటువంటి సహజమైనటువంటి ప్రతిస్పందనలు ఇలా ఉంటాయి. ఎగ్జామ్ హాల్లో గందరగోళానికి గురయ్యాను, బుర్ర పని చేయలేదు, అస్సలు టైం సరిపోలేదు, చాలా బిట్స్ చూడగా చూడకుండానే ఆన్సర్ పెట్టేశాను. చివరి పది నిమిషాల్లో పాతిక బిట్స్ రాయాల్సి వచ్చింది. ఏం మిత్రమా, నిజం కాదంటారా? ఒకవేళ మీరు గత డిఎస్సి మిస్ అయినటువంటి వారు అయితే మీరు ఏ తప్పు చేయడం వల్ల మళ్ళీ ఈ డిఎస్సికి ప్రిపేర్ కావాల్సి వస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే చాలామంది మొత్తం ప్రిపరేషన్ తయా పూర్తయిన తర్వాత ఎగ్జామ్ రాస్తాము అంటూ ఉంటూ ఉంటారు. ఒక రెండు నెలల ప్రిపరేషన్ తర్వాత తాను రాసినటువంటి ఎగ్జామ్ తన ప్రిపరేషన్ సరిగ్గా లేదంటూ తక్కువ మార్కులతో ఫలితాన్ని ఇచ్చింది అనుకుంటే అప్పటికి అ- అప్పటికే అతనికి సమయం మొత్తం వృధా అయిపోయింది కదా. మరి తప్పును సరిదిద్దుకోవడానికి సమయం ఎక్కడ మిగులుతుంది? అవకాశం ఎక్కడ లభిస్తుంది? కనుక ఖచ్చితంగా ప్రతిరోజు ఎగ్జామ్ రా- ఏదైనా రాసేలాగా ప్లాన్ చేసుకోవాలి. ఏ రోజు చదివినటువంటి సిలబస్పై అదే రోజు ఎగ్జామ్ రాసినట్లయితే నిరంతర ఫీడ్బ్యాక్ అనేటువంటిది లభిస్తుంది. ఎగ్జామ్స్లో బెస్ట్గా పెర్ఫామ్ చేస్తున్నట్లయితే మన ప్రిపరేషన్ సరిగ్గా సాగుతోందని భావించవచ్చు. లేదంటే మన ప్రిపరేషన్లో ఏదో లోపం ఉందని గుర్తించి మెరుగుపరుచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఒకరోజు మార్కులు తక్కువ వచ్చినట్లయితే తర్వాత రోజు మరింత కసితో మరింత శ్రద్ధగా చదివేటువంటి ప్రయత్నం చేస్తాము. అందుకే ఏ రోజు చదివిన సిలబస్పై ఆ రోజు పరీక్షలు రాయడం అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. ఇది మాత్రమే మిమ్మల్ని విజయం వైపుకి నడిపిస్తుంది. ఎన్ని రోజుల షెడ్యూల్ మంచిది? ముందుగా అనుకున్నట్లుగా యాభై రోజుల నుంచి ప్రారంభించి అతిగా నూట యాభై రోజుల షెడ్యూల్ కూడా కొంతమంది ఇచ్చేస్తూ ఉన్నాయి కొన్ని యాప్స్. కానీ సైకాలజీ రూల్స్ని దృష్టిలో ఉంచుకుని, సగటు అభ్యర్థిని దృష్టిలో ఉంచుకుని మొదటి ప్రిపరేషన్కి యాభై నుంచి అరవై రోజుల షెడ్యూల్ మంచిది అని చెప్పి NavaCHAITANYA Competitions నమ్ముతోంది. ఫిఫ్టీ డేస్ ప్లాన్ కనుక తీసుకున్నట్లయితే మొదటి రోజు చదివినటువంటి అంశం మళ్ళీ యాభై ఒకటో రోజు వరకు చదివే అవకాశం ఉండదు. అటువంటిది నూట యాభై రోజులు, వంద రోజుల ప్లాన్ అంటే ప్రిపరేషన్ ఎప్పుడు చేస్తారు? రివిజన్కి ఏమాత్రం సమయం ఉంటుంది? కనుక మిత్రమా, ఏదో రోజుకి ఒకటి రెండు చాప్టర్లు చదువుతూ కాలక్షేపం చేయాలనుకుంటే అసలు ప్రిపేర్ కావడమే అనవసరం. అటువంటి ప్రిపరేషన్ ఉద్యోగం అటువంటి ప్రిపరేషన్కు ఉద్యోగం ఎలాగూ రాదు. కనుక వేరే పని ఏదైనా చూసుకోవడం ఉత్తమం. ఉద్యోగం కావాలనుకుంటే శ్రద్ధగా కనీసం రోజుకు ఆరు నుంచి ఎనిమిది గంటలు చదివే ప్రయత్నం చేయండి. అంత సమయం చదవలేమన్నా, సమయం చిక్కడం లేదన్నా మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు తగ్గిపోతున్నాయి అనేటువంటి విషయాన్ని గుర్తించండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎలా ఎంచుకోవాలి అనేటువంటి విషయంపై మా వీడియో ద్వారా మీకు కొంత సమాచారం అందింది అని చెప్పి భావిస్తూ ఉన్నాము. చివరి వరకు చూశారు అంటే ఖచ్చితంగా NavaCHAITANYA Competitionsను మీరు అభిమానిస్తున్నారు అని చెప్పి భావిస్తూ ఉన్నాము. ఒకవేళ మీరు చివరి వరకు చూసినటువంటి అభ్యర్థి అయితే thank you NavaChaitanya అని కామెంట్ తెలియజేయగలరు. అలాగే చక్కని ఆన్లైన్ ఎగ్జామ్స్ను ఎంచుకుని మీ ప్రిపరేషన్ స్థాయిని మరింత మెరుగుపరుచుకుంటూ ఉద్యోగం సాధించామన్నటువంటి శుభవార్తను మాకు చేరవేస్తారని ఆకాంక్షిస్తూ ఉన్నాము. మీ NavaCHAITANYA Competitions, Chintalapudi, Eluru జిల్లా. మమ్మల్ని సంప్రదించాలనుకున్నట్లయితే phone numbers nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. Thank you.